హలో ఫ్రెండ్స్, హైదరాబాద్లో తిరుగుతున్నటువంటి లగ్జరీగా తిరుగుతున్నటువంటి మెట్రో ట్రైన్ లోపల ఈ విధంగా ఉంది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, చూడని వాళ్ళకి మాత్రమే మెట్రో ట్రైన్. ఎందుకంటే ఎక్కడికి సిటీలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఈజీగా సులభతరంగా మనం జర్నీని చేరుకోవచ్చు. ఎందుకంటే టైం అనేది చాలా సేవ్ అవుతుంది. కాబట్టి మెట్రోని అందరూ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఈ మెట్రో అనేది మెట్రో ట్రైన్ లోపల ఎలా ఉంటుందంటే ఈ విధంగా అద్భుతంగా ఉంటుంది. మనం చెప్పాలంటే ఎంత లగ్జరీగా ఉంటుందంటే చాలా లగ్జరీగా ఉంటుంది. కాకపోతే కొన్ని డేస్లో మట్టికి ఫుల్ పబ్లిక్ అయితే ఎక్కువగా ఉంటారు. కానీ కొన్ని వీక్ల్లో మట్టికి కొంచెం తక్కువగా ఉంటారు. ఆదివారం అంటే శనివారం ఆదివారం మట్టికి పబ్లిక్ చాలా తక్కువ ఉంటారు. అలాంటి రోజుల్లో మీరు ప్రయాణం చేస్తే సిటీ మొత్తం చుట్టూ రావచ్చు. మెట్రో జర్నీ ఎలా ఉంటుందో ఆ యొక్క ఫీల్ని మీరు ఆస్వాదించవచ్చు. కాబట్టి మెట్రో ట్రైన్ అనేది వేగవంతంగా ప్రయాణం చేస్తుంది. టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఎందుకంటే సిటీని ఒక దరి నుంచి ఇంకో దరికి చేరాలంటే మినిమం 2 అవర్స్ 3 అవర్స్ కూడా పడుతుంది. ఎందుకంటే